Right, welcome to lunch hour debate. K T R arrest తప్పదా? ఇప్పుడు రాష్ట్రం అంతా అదే చర్చ. అటు బీఆర్ఎస్లో అరెస్టు జరుగుతుందా అనే ఆందోళన, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అరెస్టు ఖాయమంటూ ధీమా. అటు బీజేపీ కూడా విచారణకు సహకరించడానికి కేటీఆర్కు అడ్డేంటి అంటూ నిలదీస్తున్న సందర్భం. అసలు ఏం జరగబోతుంది? కేటీఆర్ అరెస్ట్ అవుతారా? ఎందుకంటే హైకోర్టులో ఆయన క్వాష్ పిటిషన్ వేశారు. దాన్ని ఖచ్చితంగా క్వాష్ పిటిషన్ని ఆధారం చేసుకుని హైకోర్టు ఏసీబీ విచారణని, ఏసీబీ కేసుని, ఎఫ్ఐఆర్ని కొట్టివేస్తుందని కేటీఆర్ భావించారు. అది జరగలేదు. కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ని కొట్టేసింది హైకోర్టు. అయితే సాధారణంగా హైకోర్టులు కోర్టులు ఏవైనా కూడా క్వాష్ పిటిషన్లను జనరల్గా అనుమతించవు. ఎందుకంటే ఒక సంస్థ, ఒక దర్యాప్తు సంస్థ ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసినా, ఒక కేసు పెట్టినా దాన్ని పూర్తిగా విచారణ కూడా అర్హత లేదు అని తేల్చిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూడా అదే జరిగింది. ఇక్కడ పెద్ద సంచలనం ఏం కాదు ఇది. వాస్తవానికి క్వాష్ పిటిషన్ కొట్టివేయడం అనేది క్వాష్ పిటిషన్ కొట్టివేయడం అనేది ఇన్ జనరల్గా కోర్టులు చేసే పనే. అది ఇక్కడ కూడా అదే జరిగింది. అయితే ఇక్కడ క్వాష్ పిటిషన్ కొట్టివేసిన వెంటనే ఏసీబీకి ఒక్కసారిగా ఏసీబీ జూలు విదిల్చింది. అటు గ్రీన్కో కంపెనీ ఏదైతే ఉందో, ఫార్ములా ఈ రేస్ కేసు ఏదైతే కేటీఆర్ మెడకి ఇప్పుడు చుట్టుకోబోతుందో, యాభై ఐదు కోట్లు అక్రమంగా విదేశాలకు పంపించారనే ఆరోపణల నేపథ్యంలో దానిపై ఏసీబీ అటు ఈడీ రెండు విచారణ సంస్థలు రంగంలోకి దిగాయి. ఆ రెండు విచారణ సంస్థలు కేటీఆర్ని విచారణకు పిలిచాయి. కేటీఆర్ నిన్న ఏసీబీ విచారణకు వెళ్ళారు. ఈరోజు ఈడీ విచారణ ఉండేది వాస్తవానికి. అయితే హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఆ కేసు తీర్పు వచ్చిన తర్వాత వస్తా అంటూ కోరారు. దానికి ఈడీ కూడా అనుమతించింది. ఏసీబీ నిన్నటి విచారణకు అడ్వకేట్ని అనుమతించకపోవడంతో ఆయన విచారణకు హాజరు కాకుండా వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ నెల తొమ్మిదిన విచారణకు రావాలని ఏసీబీ కోరింది. ఇప్పుడు హైకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ కొట్టివేయడం, not arrest అనేదాన్ని కూడా వాళ్ళు అంగీకరించకపోవడంతో కేటీఆర్ నైన్త్ రోజు ఏసీబీ ఏం చేయబోతుంది అనేది ఇంట్రెస్ట్గా మారింది. ఆ రోజు విచారణ జరిపి అరెస్ట్ చేస్తారా, లేదంటే విచారణ తర్వాత మరికొంత గడువు ఇచ్చి అరెస్ట్ చేస్తారా అనేది ఒక చర్చ. రెండోది, ఈడీ కూడా ఇప్పుడు మళ్ళీ నోటీసులు ఇచ్చేందుకు రెడీ అవుతుంది. ఆల్రెడీ అరవింద్ కుమార్ ఈ కేసులో ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా అరవింద్ కుమార్ ఉన్నారు, ఏ త్రీగా బిఎస్ఎన్ రెడ్డి ఉన్నారు. మా ఇద్దరికి కూడా మళ్ళీ ఈడీ నోటీసులు ఇచ్చింది, ఏసీబీ విచారణకు పిలుస్తుంది. మొత్తానికి ఈ ఈ వ్యవహారం అనేది ఇప్పుడు చాలా కీలక అంశంగా మారింది. కేటీఆర్ అరెస్ట్ అవుతారా అనేది తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికారులు చేసిన తప్పుకు తాను బాధ్యుని కాదంటూ కేటీఆర్ చెప్తున్నారు. కేటీఆర్ ఎలా బాధ్యుడో ఏసీబీ, ఈడీ రెండు చెప్పబోతున్నాయి. కాబట్టి ఏం జరగబోతుంది ఇందులో? ఈ వ్యవహారంలో ముఖ్యంగా రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు పక్కన పెడితే లీగల్గా ఇందులో ఏం జరగబోతుంది, లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ పార్టీ ఏ పార్టీ అనుకూల అడ్వకేట్లు ఆ పార్టీకి అనుకూలంగా చెప్తారు, ఎవరి వాయిస్ ఏంటి, ఆ పార్టీ న్యాయ నిపుణులు, లీగల్ సెల్ అడ్వకేట్ల వాయిస్ ఏంటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కేసులో మనకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ party legal cell advocate Tirupati Varma మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా Rachana Reddy గారు ప్రముఖ అడ్వకేట్ బీజేపీ నుంచి అందుబాటులో ఉన్నారు. అటు లక్ష్మణ్, జక్కుల లక్ష్మణ్ కాసేపట్లో మనకు జాయిన్ అవుతారు. కేటీఆర్ కేసు విచారిస్తున్నారు. ఆయన ఓరియన్ విల్లాలో, కేటీఆర్ నివాసం ఉండే ఓరియన్ విల్లా వద్ద ఇప్పుడు లక్ష్మణ్ ఉన్నారు. అక్కడికి ఏసీబీ రైడ్స్కి వెళ్ళబోతున్నట్లుగా సమాచారం అందింది. దాంతో ఆ లీగల్ టీం కూడా అక్కడికి చేరుకుంది. ఆల్రెడీ అరవింద్ కుమార్, బిఎస్ఎన్ రెడ్డి ఇద్దరిని ఇద్దరు నివాసాల్లో ఏసీబీ కూడా ఇప్పుడు సోదాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కాసేపట్లో కేటీఆర్ నివాసం ఉండే చోటికి కూడా ఏసీబీ వెళ్ళబోతుంది. అక్కడ లక్ష్మణ్ మనకు కాసేపట్లో జాయిన్ అవుతారు. ముందుగా తిరుపతి వర్మతో మాట్లాడదాం. తిరుపతి వర్మ గారు, ఈరోజు ఈరోజు క్వాష్ పిటిషన్ని కొట్టివేసింది హైకోర్టు.
నమస్తే.
జనరల్గా మీరు ఒక అడ్వకేటు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తారు, మిగిలిన కోర్టులో చేస్తారు. క్వాష్ పిటిషన్లను చాలా సందర్భాల్లో కోర్టులు అనుమతించవు, చాలాసార్లు కొట్టివేస్తూనే ఉంటాయి. అది క్వాష్ పిటిషన్ అనుమతించే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. అయితే క్వాష్ పిటిషన్ కొట్టివేయడమే కేటీఆర్కి ఎదురు దెబ్బ. ఆయన పాస్పోర్ట్ లాక్కోవాలి, ఆయన ఎక్కడికి పోకుండా చూడాలి, ఆయన వెంటనే అరెస్ట్ చేయాలి, ఇలాంటి వాయిస్ కొంత మీ కాంగ్రెస్ పార్టీ నుంచి, మీ నుంచి కూడా ఇంతకుముందు మీరు మాట్లాడినట్టున్నారు, మీరు కూడా ఇలాంటి వాదన వినిపించారు. ఏంటి విచారణకు కేటీఆర్ హాజరయ్యారు నిన్న, అడ్వకేట్ని అనుమతించలేదు, మళ్ళీ తొమ్మిదో తేదీ నోటీస్ ఇచ్చారు, విచారణకు వస్తారు, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్తారు, లేదంటే లంచ్ మోషన్ పిటిషన్ వేసుకుంటారు, ఏదో చేస్తారు కదా. దీనికి ఇంకా చాలా ఆప్షన్స్ కేటీఆర్ వద్ద ఉన్నాయి కదా. అప్పుడే ఆయన అరెస్ట్ ఖాయం, లేకుంటే ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలి, ఆయన పారిపోబోతున్నారంటే కాంగ్రెస్ ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఎందుకు చేస్తుంది?
అంటే గత పది సంవత్సరాలుగా పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ గారు, ఎందుకంటే ఏసీబీకి ఏ విధంగా సహకరించాలి, ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఏ విధంగా అటానమస్ బాడీని పట్టుకొని ఇది రాజకీయ కోణంలో చూస్తున్నారు, దాన్ని ఏమాత్రం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ తన ప్రభుత్వంలో సిఎస్ గా పనిచేసిన వ్యక్తి దీంట్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ లో ఎందుకంటే దీంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఒక మంత్రి పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉన్నారు కాబట్టి దీనికి ఒక ప్రాముఖ్యత ఏర్పడ్డది. ఎందుకంటే అరెస్ట్ చేయాలంటే, దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలంటే గవర్నర్ గారు అనుమతి కోరడం జరిగింది. గవర్నర్ గారు అనుమతి ఇచ్చిన వెంటనే సిఎస్ గారు ఆ ఏసీబీ గారిని అప్రోచ్ అయ్యి ఏసీబీ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే ఎందుకంటే గవర్నమెంట్ ఒక ముఖ్యమైన వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల దీంట్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత వెంటనే, అంటే ఇటు ఎఫ్ఐఆర్ అయినా ఈ రోజు సాయంత్రం వరకు ఎఫ్ఐఆర్ అయితే మార్నింగ్ వరకు హైకోర్టులో హైకోర్టులో అప్రోచ్ అయ్యి క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. దాంట్లో క్వాష్ పిటిషన్ వేస్తూ, అంటే క్వాష్ పిటిషన్ ఏంటంటే కేసు తప్పుడు కేసు, దాన్ని అనవసరంగా నన్ను ఈ కేసులో ఇరికించారు, ఇంటెన్షనల్ ఇరికించారని చెప్పి కేసు వేయడం జరిగింది. సో ఇది క్వాష్ కాదు అని భావించినప్పుడు ఎట్ లాస్ట్ దీంట్లో ఒక ఇంటరిమ్ బెయిల్ ఇవ్వండి, నన్ను అరెస్ట్ చేయొద్దు అని చెప్పి ఒక వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి కోరడం జరిగింది. ఆ గౌరవ ధర్మాసనం ఏం చేసిందంటే ఆ వెసులుబాటు ఇస్తూ, అంటే ఈ ఇంకా ఇన్వెస్టిగేషన్ కోణంలో ఇన్వెస్టిగేషన్ లో ఉన్నది కాబట్టి ఇంకో కొంచెం సమయం అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా అవసరం కాబట్టి ఒక పది రోజులు వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అండ్ పది రోజులు అరెస్ట్ కాకుండా ఉన్నారు. సో ఇదంతా జరుగుతున్న క్రమంలో వాళ్ళ పంతాలో వాళ్ళ ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే ఏసీబీ అనేది వాళ్ళ స్వచ్ఛందంగా, ఎందుకంటే అటానమస్ బాడీ, వాళ్ళ ఒక స్వేచ్ఛాయుతమైన ఈడీ అనేది ఏసీబీ అనేది స్వేచ్ఛగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
వర్మ గారు వర్మ గారు తిరుపతి వర్మ గతంలో తిరుపతి వర్మ గారు గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఏసీబీఏ అరెస్ట్ చేసింది, ఏసీబీఏ కేసు పెట్టింది, ఓటుకున్నాడు మీకు తెలియంది కాదు.
ఎందుకంటే ఏ ప్రభుత్వం కానీ ఇన్ఫ్లుయెన్స్ దీంట్లో ఉండదు.
అప్పుడు కూడా ఇలాంటి వాదనే వచ్చింది, ఏసీబీ అనేది ప్రభుత్వం చేపించింది, బీఆర్ఎస్ చేపించింది, అప్పుడున్న ముఖ్యమంత్రి చేపించారని. రాజకీయంగా కామన్ కదా ఇలాంటి ఆరోపణలు, విమర్శలు. ఆ సంస్థలు ఎంత నిబద్ధతగా చేసినా, ఎంత స్వచ్ఛంద సంస్థలైనా, మీరు కూడా ఈడీ కార్యాలయం ముందు కాంగ్రెస్ ఎప్పుడు పడితే అప్పుడు ధర్నాలు చేస్తుంటుంది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద కేసు కాగానే ధర్నాకు దిగుతారు. మరి అప్పుడు కూడా మీరు ఈడీ అనేది బీజేపీ సంస్థ అని చాలా చేశారు కదా ఆరోపణలు.
మీరు మీరు చూస్తున్నారు కళ్యాణ్ కళ్యాణ్ గారు, మీరు చూస్తున్నారు గత ప్రభుత్వంలో అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న బండి సంజయ్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు అంటే అరెస్టు అనేది వీళ్ళకు ఏ పంతాలు, ఎందుకంటే నిన్న ఏసీబీ నోటీస్ ఇచ్చిన క్రమంలో ఇన్వెస్టిగేషన్ సహకరిస్తాం, ఇన్వెస్టిగేషన్ వస్తున్నాను, ఏసీబీ ఆఫీస్కి వస్తున్నానని చెప్పి ఒక అడ్వకేట్ ని వెంట పట్టుకొచ్చుకున్నాడు. వెంట పట్టుకొచ్చుకున్నాడు. ఎక్కడ కూడా అంటే ఎక్కడ కూడా డైరెక్షన్ ఇవ్వలేదు, ఎక్కడ కూడా నీకు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ డైరెక్షన్ ఇచ్చింది అడ్వకేట్ ని తీసుకుపోని చెప్పలేదు. ఎందుకంటే ఇన్వెస్టి అక్యూజ్డ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న క్రమంలో సమాచారం సేకరిస్తున్న క్రమంలో అక్యూజ్డ్ మాత్రమే వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే దానికి సంబంధ కేసుకు సంబంధించిన విషయం అక్యూజ్డ్ కు మాత్రమే తెలుస్తుంది. సో ఇక్కడ కేటీఆర్ గారు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిండు. పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసినప్పుడు ఏది అటానమస్ బాడీ, ఏది నిర్ణయం తీసుకుంటది, ఏది ఈడీ ఏం చేస్తుంది, ఏసీబీ ఏం చేస్తుంది, లాండర్ పోలీస్ స్టేషన్ ఏం చేస్తుంది అని తెలియకపోవడం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే వాళ్ళు ఈ గౌరవ ధర్మాసనం పది రోజులు వెసులుబాటు ఇచ్చిన తర్వాత వాళ్ళు నోటీస్ ఇస్తున్నారు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. చేస్తున్న క్రమంలో వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ సహకరించండి అంటే గౌరవ ధర్మాసనం కూడా చెప్పిండ్రు, ఇన్వెస్టిగేషన్ సహకరించండి, మీరు వెళ్ళండి, అరెస్ట్ ఉండదని చెప్పారు. అంత క్లియర్ గా క్లారిటీగా చెప్పిన తర్వాత వీళ్ళు ఒకరే వెళ్ళి ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సహకరిస్తే సరిపోతుంది.
రైట్ వర్మ గారు, మీరు ఫైనల్ మీరు మీరు ఒక మాట చెప్పండి, అంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే కేసు మొత్తం విచారణ జరిగిన తర్వాత అటు ఈడీ రంగంలోకి దిగింది, ఇటు ఏసీబీ దిగింది కదా, అంటే కేటీఆర్ అరెస్ట్ ఖాయం అనిపిస్తుందా? మీరు ఒక అడ్వకేట్ కూడా, కాంగ్రెస్ పార్టీ నేతనే కాదు, అడ్వకేట్ కూడా.
అంటే ఇది ఏంటంటే ఇది ఇది మొత్తం దర్యాప్తు అనేది ఏసీబీ చేస్తుంది. అక్కడ తప్పు జరిగిందండి, ఎందుకంటే గౌరవ ధర్మాసనం బోత్ సైడ్, ఎందుకంటే వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక న్యాయవాదిని నియమించుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు అడ్వకేట్ వచ్చిన తర్వాత మాది తప్పు లేదని చెప్పి వాదించిన తర్వాత ఈ గవర్నమెంట్ సదా ఏజీ కూడా వాదనలు వినిపించారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఏజీ అడ్వకేట్ జనరల్ యొక్క వాదనలు ఏకీభవిస్తూ ఆ ధర్మాసనం హైకోర్టు ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ గౌరవ ధర్మాసనం అంటే ఏ పార్టీ ప్రతిపక్షాన్ని కానీ పక్షాన్ని కానీ ఏది ఉండదు. ఎందుకంటే ఇది అటానమస్ బాడీ కాబట్టి వాళ్ళకు స్వేచ్ఛని ఇవ్వాలి, వాళ్ళ స్వేచ్ఛాయుతంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది.
అదే ఈ కేసు పూర్వాపరాలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
దానివల్ల interim bail interim bail and quash petition main quash petition కొట్టివేయడం జరిగింది. ఎందుకంటే దీంట్లో ఏసీబీ వాళ్ళు, ఈడీ వాళ్ళు వాళ్ళ పంతాలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి గౌరవ ధర్మాసనం ఇవ్వడం జరిగింది. అదే విధంగా గౌరవ ధర్మాసనం తీర్పిస్తున్న క్రమంలో వాళ్ళ న్యాయవాది కేటీఆర్ తరపు న్యాయవాది ఒక ఇంట్రీమ్ బెయిల్, ఎందుకంటే సుప్రీంకోర్టులో మేము అప్పీల్ చేసేంత వరకు, క్వాష్ పిటిషన్ ఫైల్ చేసేంత వరకు కూడా ఒక సమయం ఇవ్వండి, అప్పటి వరకు అరెస్ట్ చేయొద్దంటే అది మా కోణం లేదు, మా పరిధిలో లేదు. ఎందుకంటే వాళ్ళ పంతాలో అంటే ఏసీబీ వాళ్ళు ఏ విధంగా అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తారో వాళ్ళు ఆ విధంగా వాళ్ళకి స్వేచ్ఛనిద్దామని చెప్పి ధర్మాసనం ఆ తీర్పునివ్వడం జరిగింది.
రైట్
కళ్యాణ్ గారు.
రైట్ మొత్తానికి వర్మ గారు చెప్తున్న ప్రకారం ఖచ్చితంగా ఇది కేటీఆర్కి చుక్కెదురే, కేటీఆర్ అరెస్ట్ కూడా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ వ్యవహారంలో అని చెప్తున్నారు. Jakkula Laxman B R S legal cell advocate కూడా మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. అదే కేటీఆర్ నివాసం వద్దే ఉన్నారు. అక్కడికి ఏసీబీ సోదాలకు రావచ్చు అని సమాచారం అందుతుంది. దాని గురించి మనం మాట్లాడదాం. లక్ష్మణ్ గారు విన్నారు కదా, వర్మ గారు కాంగ్రెస్ లీగల్ సెల్ అడ్వకేట్ చెప్పింది విన్నారు. మీకేమనిపిస్తుంది అక్కడ వాతావరణం చూస్తే?
అవును,
కేటీఆర్ అరెస్ట్ ఖాయమని మీరు అనుకుంటున్నారా?
అంటే ఇక్కడ
ఇది కక్ష సాధింపా, లేకుంటే ఏసీబీ ఈడీ సంస్థలు విచారణ చేస్తుంటే మీరు ఎందుకు సహకరించట్లేదు?
అంటే క్లియర్ గా కళ్యాణ్ గారు, ఇక్కడ ఒకటి fundamental rights and women rights అనేది కొన్ని మనకు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు కొన్ని ఉన్నవండి. అంటే ఇక్కడ విక్టిమ్కే కావచ్చు, అక్యూడ్కే కావచ్చు, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు కూడా కొన్ని rules and regulations and due process of law అనేది క్లియర్ గా మనం ఇక్కడ ఆ కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన రైట్, అదేవిధంగా బిఎన్ఎస్ఎస్ కూడా మనకు కల్పించిన రైట్ సెక్షన్ థర్టీ ఎయిట్ అనేది ఇక్కడ క్లియర్ గా తనకు లీగల్ లీగల్ గా ఏమన్నా మిస్కమ్యూనికేట్ అవుతుందేమో, లీగల్ గా నాకు తెలియని విషయాలు నేను వాళ్ళ ముందు అడ్మిట్ అవుతానేమో అని చెప్పి లీగల్ గా అడ్వకేట్ ప్రెజెన్స్ అనేది తనకున్న రైట్ ను మాత్రమే అడగడం జరిగింది. తను వాళ్ళు ఇచ్చిన నోటీస్ ను ఫాలో అవుతూ తను ఏసీబీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. We follow the notice and we follow the due process law అండి. ఇక్కడ ఎక్కడ కూడా లాకి అగెనిస్ట్ గా కేటీఆర్ గారు వెళ్ళట్లేదు, కేటీఆర్ గారి తరపున మేము అడ్వకేట్ గా కూడా మేము వెళ్ళట్లేదు. ఈ రోజు హైకోర్టులో వచ్చిన ఆర్డర్ డిస్మిసల్ అంటే మేము ఎఫ్ఐఆర్ ను క్వాష్ డిస్మిస్ అయింది తప్ప కేటీఆర్ గారిని ఎక్కడ కూడా అరెస్ట్ చేయమని చెప్పలేదు.
అంటే ఇప్పుడు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు మీరు? నెక్స్ట్ what next అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మేము ఇన్వెస్టిగేషన్ కి సపోర్ట్ చేస్తామని ఫస్ట్ నుంచి చెప్తున్నాం కళ్యాణ్ గారు. ఇప్పుడు కూడా అదే చేయబోతున్నాము. వాళ్ళు వాళ్ళు నోటీస్ ఇచ్చారు నైన్త్ రోజు రమ్మని, నైన్త్ రోజు కేటీఆర్ గారు వెళ్తారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ప్రాపర్ లా లాక్ లాకి ఎగనెస్ట్ గా మేము వెళ్ళాము. లా అదేవిధంగా జడ్జిమెంట్ కాపీ టూ ఓ క్లాక్ వస్తుంది. దాని తర్వాత వచ్చిన తర్వాత ప్రాపర్ గా దాన్ని స్టడీ చేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళాలా, దాన్ని దాన్ని లీగల్ గా దాన్ని ఫర్దర్ గా మేము ఛాలెంజ్ చేసే అవకాశం కూడా ఉంటుందండి.
అంటే లక్ష్మణ్ గారు గతంలో చాలాసార్లు కేటీఆర్ గారే చెప్పారు, తను జైలుకు పంపే కుట్ర జరుగుతుంది, జైలుకు పంపిస్తారు, జైలుకు వెళ్ళడానికి తాను రెడీ అంటూ చెప్తూ వచ్చారు.
అవును అవును
ఇప్పుడు అలాంటి వాతావరణంలో నేనే సంతకాలు పెట్టానని కూడా ఒక సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టారు ఆయన ఈ ఫార్ములా ఈ రేస్లో.
అవును ఓకే.
తర్వాత మళ్ళీ కోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో మాత్రం నాకేం సంబంధం లేదు, అది అధికారులదే, నా తప్పేం లేదు అని చెప్తున్నారు. ఏంటి మీ వాదన ఏంటి? ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ అడ్వకేట్గా కూడా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఏంటి ఈ కేసు విషయంలో ఏం చెప్తారు?
అంటే నేను మంచి క్వశ్చన్. మనం నిజ నిజంగా మీడియా మీడియాకి నేను అంటే ఒక సూచన చేస్తున్నా కళ్యాణ్ గారు, కేటీఆర్ గారు అఫిడవిట్ ఇచ్చారని చెప్తున్నారు తప్ప ఏం అఫిడవిట్ లో ఏముందన్నది ఎవరు చెప్పట్లేదండి. క్లియర్ గా నేను చెప్తున్నాను. ఒక ఎంఓయూ జరిగింది, ఎంఓయూలో గవర్నమెంట్ హెచ్ఎండిఏ సంతకాలు చేసింది, కేటీఆర్ గారు చేసిన లేదా అది స్క్రూటిన్లో తెలుస్తుంది. అదేవిధంగా దానికి ఫార్ములా ఈ సంబంధించిన ఈవెంట్ ఆర్గనైజేషన్స్ కూడా సంతకాలు చేసాయి. క్లీన్ గా లీగల్ డాక్యుమెంట్ అది. ఎప్పుడైనా లీగల్ డాక్యుమెంట్ ఉన్నప్పుడు కరప్షన్ కరప్షన్ అనేది జరిగినట్టు ఎక్కడ ఆధారాలు లేవు. ఇక్కడ క్లియర్ గా వాళ్ళు ల్యాప్సెస్ అనేది క్లియర్ గా చూపిస్తున్నారు, ఇర్రెగ్యులారిటీ అనేది క్లియర్ గా చూపిస్తున్నారు. ఇక్కడ ఫోర్టీన్ మంత్స్ డిలే అనేది క్లియర్ గా ఉందండి. ఇక్కడ పొలిటికల్ వెండక్ట్ అనేది లేకపోతే ఫోర్టీన్ మంత్స్ తర్వాత కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంది? కేటీఆర్ గారిని కావాలని ఇలా ఒక తప్పుడు కేసులో ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదని మాకు అనిపిస్తుంది అది లీగల్ టీమ్ గా.
రైట్, రచనారెడ్డి గారు విన్నారు కదా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు లీగల్ సెల్ అడ్వకేట్లు మాట్లాడింది విన్నారు. మీరు ఇప్పుడు ఇక్కడ ఒక రకంగా జడ్జి పాత్రలో ఉన్నారు, ఎందుకంటే ఆ రెండు పార్టీల మధ్య వివాదంగా ఇది ఉంది కాబట్టి మీరేం చెప్తారు? ఈ వ్యవహారంలో ఎవరిది కరెక్ట్గా వాయిస్ ఉంది, ఎవరిది తప్పుగా ఉంది, ఎక్కడ ఇటు ప్రభుత్వం ఏమైనా తప్పులు చేసిందా, లేకుంటే ఏసీబీ తప్పులు చేస్తుందా, లేకుంటే బీఆర్ఎస్ తరఫున ఏం చేయాల్సి ఉండే, ఏం జరుగుతుంది, ఇలాంటి అంశాలు లీగల్ వరకే పరిమితమైన మనం పొలిటికల్ పక్కన పెడదాం. ఏం చేయాల్సింది ఉండే, ఇలా ఏం జరుగుతుంది మీరు చెప్పండి.
అవునండి. అయితే ఆ, అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ లీగల్ వరకే మాట్లాడతాను. ఆ ఇక్కడ క్వాష్ పిటిషన్ ఎఫ్ఐఆర్ స్టేజ్ లో క్వాష్ పిటిషన్ అలౌ చేసుడు అనేది చాలా అరుదు సార్.
కరెక్ట్,
ఆ ఎందుకంటే ఎఫ్ఐఆర్ స్టేజ్ లో అసలు అసలు అలిగేషన్స్ కి సెక్షన్స్ కి అసలుకి ఆ ఆ, అసలు వర్తింప చేయడానికే వీల్లేదు. అసలు దీంట్లో అలిగేషన్స్ లో ఎవిడెన్స్ అంటే ఇన్వెస్టిగేషన్స్ లో మీకు ఏమైనా ఎవిడెన్స్ దొరకడానికే వీల్లేదు అనే అటువంటి క్లియర్ కట్ కేసులు అవి, అటువంటి కేసులు చాలా రేర్ ఉంటాయి.
అవును,
అప్పుడే ఎఫ్ఐఆర్ స్టేజ్ లో క్వాష్ అలా చేసుడు అనేది ఉంటది.
కరెక్ట్, రైట్.
సో సో మేమందరము అంటే మేము రెగ్యులర్ గా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి మేమందరం అనుకున్నదే ఇవాళ జరిగింది. అంటే నేనేమనుకున్నానంటే ఈ ఈ మీరు ఈ ఇంటరిమ్ ఆర్డర్, అది ఇంటరిమ్ బెయిల్ కాదండి, it's just an interim stay of arrest, it's not an interim bail. So ఈ ఇంటరిమ్ స్టే ఆఫ్ అరెస్ట్ ని కంటిన్యూ చేస్తూ అంటే కోయర్సివ్ స్టెప్స్ తీసుకోకుండా అక్యూజ్డ్ ఎప్పుడంటే అప్పుడు ఇన్వెస్టిగేషన్ లో కోఆపరేట్ చేస్తారు, మీరు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి చార్జ్ షీట్ ఫైల్ చేయండి అంటే let the due process of law continue అని చెప్పేసి ఆ, ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని అనుకున్నాము, అదే జరిగింది. కానీ ఇక్కడ కోయర్సివ్ స్టెప్స్ అంటే అరెస్ట్ గురించి గిట్లా లేకపోతే చేయాలనా వద్దా అనేది ఏం మాట్లాడలేదు. అంటే ఆ ఇంటరిమ్ ఆ రెండు సార్లు ఎక్స్టెండ్ అయిన ఇంటరిమ్ ఆర్డర్ అంటే కోయర్సివ్ స్టెప్స్ తీసుకోవద్దు, స్టే అరెస్ట్ ని చే స్టే చేసిన ఇంటరిమ్ ఆర్డర్ ఇప్పుడు ఈ ఫైనల్ ఆర్డర్ లో ఇంక్లూడ్ చేయలేరు. సో దాని అజంప్షన్ దాని అజంప్షన్ ఏంటంటే జడ్జి గారు మీరు అరెస్ట్ చెయ్యండి చెయ్యకూడదు అని ఏ ఏమనరు. మీరు మీరు ఇన్వెస్టిగేషన్ కోసము ఏ ఏదైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ చెయ్యండి, చార్జ్ షీట్ ఫైల్ చేయండి. సో దాంట్లో వీళ్ళు కస్టడీలోకి తీసుకోవాలనుకుంటారా లేకపోతే అరెస్ట్ చేయాలనుకుంటారా అది వాళ్ళ ఇష్టం. అండ్ కేటీఆర్ రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా ఇమీడియట్లీ సుప్రీం కోర్ట్ ని అప్రోచ్ కావచ్చు. దాంట్లో It's his right. అయితే నిన్న జరిగిన విషయంలో అదేంది, అడ్వకేట్ ని ఎందుకు తీసుకెళ్ళిండ్రంటే అది కూడా it's his right. అంటే కొన్ని రాష్ట్రాలలో అడ్వకేట్ ని తీసుకెళ్ళొచ్చు అని క్లియర్ గా అమెండ్మెంట్ ఉన్నాయి సార్, అండ్ కొన్ని రాష్ట్రాలలో లేవు.
అంటే మన దగ్గర రచన గారు ఈ విషయంలో మన దగ్గర అరెస్ట్ అయిన వ్యక్తి మాత్రమే అడ్వకేట్ని తీసుకెళ్ళొచ్చు, అరెస్ట్ జరగలేదు కాబట్టి కేటీఆర్కి రైట్ లేదనే ఒక వాదన వస్తుంది ఇందులో.
సో ఇక్కడ ఆ అదే అంటున్నా, ఆ ఆ వాదన అనేది అన్ని రాష్ట్రాలలో స్టే సేమ్ లేదు. Actually article twenty two కింద, అంటే మన భారత రాజ్యాంగంలోనే ఆర్టికల్ ట్వంటీ టూ కింద ఎప్పుడైతే ప్రతి నిమిషము ఒక ఒక క్రిమినల్ కేసులో ఒక అక్యూజ్డ్ అయితే ప్రతి నిమిషము ఆయన అడ్వకేట్ ని సంప్రదించవచ్చు, ఆ వాళ్ళ సహకారాలు తీసుకోవచ్చు అనేదే ఉంది.
okay
సో ఇక్కడ ఆర్టికల్లో ఆర్టికల్ ట్వంటీ టూలో during the course of the investigation or only during the course of the hearing in front of a trial court judge అనేది ఏమీ లేదు. అంటే ఆ వ్యత్యాసం లేదు.
ఓకే
ఈ వ్యత్యాసాన్ని ఆర్టిఫిషియల్ గా ఈ డిఫరెంట్ స్టేట్స్ ఇంక్లూడ్ చేసినాయి. సో ఇక్కడ ఎస్, ఇప్పుడున్న మన తెలంగాణలో ఆ అమెండ్మెంట్ లేదు. అంటే ఇన్వెస్టిగేషన్ అప్పుడు అడ్వకేట్ ని తీసుకు వెళ్ళొచ్చు అనేది పర్మిషన్ తోనే తీసుకెళ్ళొచ్చు. కానీ ఆర్టికల్ ట్వంటీ టూలో ఇది ఒక బ్రాడ్ ఫ్రేమ్ వర్క్ లాగా, ఎందుకంటే చాలా దేశాలల్లో మీరు మీరు అమెరికా తీసుకోండి, యూకే తీసుకోండి, ఒక అక్యూజ్డ్ కంప్లీట్లీ నోరు మెదపకుండా నాకు నాకు అడ్వకేట్ కావాలి అని అన్న నెక్స్ట్ మూమెంట్ నుంచి ప్రతి నిమిషము అడ్వకేట్ మీ ని అక్యూజ్డ్ సంప్రదించవచ్చు.
అంటే రచన గారు నిన్న ఏసీబీ ఏసీబీ అడ్వకేట్ని అనుమతిస్తే బాగుండేదంటారా మీరు? తప్పేముంది, అడ్వకేట్ని అనుమతించవచ్చు కదా.
అవును, అంటే ఏసీబీ ఒకవేళ ప్రాపర్ గా ట్రాన్స్పరెంట్ గా ఇన్వెస్టిగేట్ చేయాలనుకుంటే తప్పేముంది, అడ్వకేట్ ని తీసుకపోవచ్చు.
అంటే అనుమతించలేదు అంటే అనుమతించలేదు అంటే ఏసీబీలో ఏమైనా వేరే దురుద్దేశపూర్వకమైన కేటీఆర్ని ఇరికించాలనే ప్రయత్నం ఏమైనా ఉందని మనం అనుకోవచ్చా? ఎందుకంటే కేటీఆర్ ఒక కామెంట్ చేశారు గతంలో పట్నం నరేందర్ రెడ్డి ఆ లగిచెర్ల ఇష్యూలో ఆయన ఇవ్వని స్టేట్మెంట్ను ఇచ్చినట్లుగా రిలీజ్ చేశారు. ఆయన బయటకు వచ్చి ఆ స్టేట్మెంట్ తాను ఇవ్వలేదు అని చెప్పాను, పోలీసులు అలా తప్పుడు చేశారు కాబట్టి నాకు ఇక్కడ ఏసీబీపై కూడా అనుమానం ఉంది, అందుకే అడ్వకేట్ కావాలన్నారు. ఆయన వాదనతో మీరు ఏకీభవిస్తారా? అడ్వకేట్గా బీజేపీ నాయకురాలుగా మీరు ఏకీభవించకపోవచ్చు, అడ్వకేట్గా ఏకీభవిస్తారా?
అడ్వకేట్ గా నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ఎందుకంటే ఇలా ఇలా అడ్వకేట్లను రానియకుండా లేకపోతే ఒక లీగల్ కౌన్సిల్ సమ్మతి లేకుండా మాట్లాడే మాట్లాడతారు కాబట్టే పోలీసు వాళ్ళ ముందు, ఏసీబీ ముందైనా ఎవరి ముందైనా ఇచ్చిన కన్ఫెషన్ ట్రయల్లో దాన్ని అంగీకరించరు judge.
అవును అవును
No confession in front of a law enforcement officer, A C B అయినా ఈడీ అయినా ఇంకా ఎవరైనా ఇంకో ఏ ఏజెన్సీ అయినా it's not admissible. ఆ ఆ కన్ఫెషన్ ఎటువంటి కోయర్జన్ లేకుండా, ఎటువంటి ఫోర్స్ లేకుండా ఇచ్చిండ్రనే నిర్ధారణ అయిన తర్వాతనే ఆ కన్ఫెషన్ ని అలౌ చేసే ఆస్కారాలు ఉంటాయి. సో సో బ్యాలెన్స్ అవుట్ అయితే అయిపోయింది. ఎందుకంటే కన్ఫెషన్ ఏ స్టేట్మెంట్ అయినా కానీ అంగీకరించొద్దు అని చెప్పేసి ఆల్రెడీ అక్కడ రాసి ఉంది. కానీ అడ్వకేట్ ని అలౌ చేస్తే దాంట్లో ప్రాబ్లం ఎందుకు ఉండాలో అది అది వాళ్ళు చెప్పాలి. అయితే ఇక్కడ ఇక్కడ క్వాష్ అనేది క్వాష్ అనేది ఎఫ్ఐఆర్ ఉంది. ఎఫ్ఐఆర్ లో దర్యాప్తు అంటే సెక్షన్స్ వీళ్ళు అంటే నాకు కొన్ని సెక్షన్స్ గురించి డౌట్ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిందేమో ఇప్పుడు, అంటే మన బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ అని మొత్తం అమెండ్మెంట్స్ అంటే కొత్త చట్టాలు వచ్చిన తర్వాత, కానీ వాళ్ళు దాంట్లో ఇంకా four zero nine criminal breach of trust I P C sections include చేసింది.
అవును పాతవి పెట్టారు పాతవి పెట్టారు కరెక్ట్.
ఆ సో అవి అవి ఎట్లా చెల్లుతాయో వీళ్ళు ఎట్లా ప్రూవ్ చేసుకుంటారో అది ఒకటి చూడాలి. ఎందుకంటే మేము అప్పుడే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము, ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము అనడానికి లేదు.
ఆ ఫిర్యాదు ఆ ఫిర్యాదు వచ్చిందే మొన్న కదా, ఫోర్టీన్ మంత్స్ తర్వాత వచ్చింది ఆ కంప్లైంట్ కూడా.
ఆ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఫైల్ చేసిండ్రో అక్కడి నుంచే కౌంట్ అవుతుంది.
అవును
సో అదొక లీగల్ క్వశ్చన్ ఇప్పుడు ఒకటి.
రైట్, అడుగుదాం ఒక్క నిమిషం రచన గారు మీరు లైన్లోనే ఉండండి, వర్మ గారిని అడుగుదాం.
అంటే
కాంగ్రెస్ లీగల్ సెల్ ఏంది వర్మ గారు మొత్తం మారిపోయిన తర్వాత కూడా పాత ఐపీసీ సెక్షన్లను తెచ్చిపెట్టారు అంటే దాన్ని మార్పులను మీ కాంగ్రెస్ లీగల్ సెల్ ఫాలో కాలేదా, లేకుంటే ఏసీబీ అధికారులు ఫాలో కాలేదా? వాళ్ళకి మీరన్నా గైడ్ చేయొచ్చు కదా కొంచెం.
అంటే ఎవరికైనా అని రూల్ ఆఫ్ లా ఉంటుందండి. రూల్ ఆఫ్ లా ఎవరికైనా అంటే ఏ అంటే
ఎందుకు అడ్వకేట్ని ఎందుకు అనుమతించలేదు? రూల్ ఆఫ్ లా ప్రకారం అడ్వకేట్ని అనుమతించవచ్చు అనేది రచన గారు చెప్తున్నమాట, తప్పే ఉంది అనుమతించడంలో.
రూల్ ఆఫ్ లా రచన గారు చెప్పినట్టు ఇంతకుముందు గతంలో ఎంతమందిని అలో చేసిండు, ఎంతమందిని ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఒక అక్యూజ్డ్ అంటే అంటే ఒక నిమిషం అంటే సార్ సార్ ఒక నిమిషం సార్
అంటే వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము అలా చేస్తామంటారా మీరు? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అలా చేసింది కాబట్టి మేము అలానే చేస్తామంటారా?
సార్ సార్ ఒక నిమిషం సార్. ఏంటంటే ఇప్పుడు అంటే ఏసీబీ కేసు పక్కన పెడితే రూల్ ఆఫ్ లా అంటే ఏ ఎస్హెచ్ఓ గానీ, ఏ పోలీస్ స్టేషన్ లో గానీ, ఏ లా అండ్ ఆర్డర్ లో గానీ ఎక్కడైనా క్రైమ్ జరిగినప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక న్యాయవాది ఉంటుంది ఎక్కడో ఏదో రకంగా. సో ఎంతమంది న్యాయవాదులు అలో చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంటే ఒక దొంగతనం కేసులో దొంగ అరెస్ట్ అవుతారు. దొంగ అరెస్ట్ అయినప్పుడు దొంగ దగ్గర ఆ అడ్వకేట్ ఉండాలంటే ఆ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఒక బంగారం దొంగతనం జరుగుతుంది, ఒక నిధి దొంగతనం జరుగుతుంది, జరిగినప్పుడు అడ్వకేట్ ఉండాలంటే దానికి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా? సో ఆ కోణంలో ఎక్కడ కూడా క్రైమ్ జరిగిన తర్వాత ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న క్రమంలో ఒక న్యాయవాదిని పర్మిషన్ విత్ కోర్టు పర్మిషన్ తో కానీ లేదంటే స్పెషల్ పర్మిషన్ తో కానీ వెళ్ళాలి. కానీ నేను వెళ్తా, నేను నా అక్యూజ్ నెంబర్ నేను వెళ్తా అంటే ఏమన్నా పర్మిషన్, నువ్వు ఎవరు అసలు, నీకేం అథెంటికేషన్ ఉంటుంది? అడ్వకేట్ అని చెప్పగానే మాత్రం పోవడం లేదు కదా. ఏ అడ్వకేట్? ఎందుకంటే వాళ్ళు సుప్రీంకోర్టులో అడ్వకేట్ ని ఎంగేజ్ చేసుకున్నారు, ఇంకో హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. ఇతను ఎవరు అసలు, అడ్వకేటా కాదా వీళ్ళకి తెలియాలి కదా, నిర్ధారించుకోవాలి కదా. ఆ నిర్ధారించుకున్న
వర్మ గారు, ఈ ఏసీబీ పెట్టిన ఏసీబీ
ఎవరన్నా ఒక్కళ్ళు వెళ్తారండి, ఎవరన్నా ఒక్కళ్ళు వెళ్తారు, మీరు నిర్ధారించుకోండి. ఇక్కడ తెలంగాణలో ఆ అమెండ్మెంట్ లేదు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ అలౌ చేయడంలో వచ్చిన వచ్చిన నష్టం కూడా లేదు.
అమెండ్మెంట్ అమెండ్మెంట్ సో మేడం ఒక నిమిషం వినండి. ఇక్కడ మేడం మేడం Rachana Reddy madam madam ఒక్క నిమిషం వినండి.
ఎందుకంటే భారత రాజ్యాంగంలోనే ఆర్టికల్ ట్వంటీ టూలోనే it's clear, every accused has a right to consult with the lawyer అనేది క్లియర్ గా ఉంది.
ఎందుకంటే రాంగ్ అది ఇవ్వకండి. అంటే ఇది ఒక permission, court పర్మిషన్ ద్వారా మాత్రమే, కోర్టు డైరెక్షన్ ద్వారా మాత్రమే అడ్వకేట్ ను అనుమతిస్తారు.
సుప్రీం కోర్టు లాయరా, హైకోర్టు లాయరా, లేకపోతే లోకల్ లాయరా అనేది ఎక్కడ లేదు.
వితౌట్ అంటే ఒక అక్యూజ్డ్ వెంట తీసుకుని పోవడం అనేది ఎక్కడ కూడా జరగలేదు, ఇంతవరకు ఎక్కడ జరగలేదు.
ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు.
సో దాన్ని అంటే ఏసీబీ అనేది ఒక స్వేచ్ఛ స్వేచ్ఛాపరమైన ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఆ ఇన్వెస్టిగేషన్ కు ఎక్కడ కూడా భంగం కలగకూడదు.
లేదండి, అది తప్పు, అది తప్పు. క్లియర్ గా చాలా రాష్ట్రాలలో, తెలంగాణలో తెలంగాణలో ఆ అమెండ్మెంట్ లేదు, కానీ చాలా రాష్ట్రాలలో అడ్వకేట్ ని ఎప్పుడంటే అప్పుడు ఎంగేజ్ చేసుకొని తీసుకు వెళ్ళొచ్చు అని చాలా రాష్ట్రాలలో ఉంది.
ఎందుకంటే వాళ్ళ ప్రాపర్ వేలో వాళ్ళ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న క్రమంలో వాళ్ళు అక్యూజ్ ఏంది ఇక్కడ ఇక్కడ అరెస్ట్ చేస్తా అని చెప్పలేదు, వేరే విధంగా చేస్తా అని చెప్పలేదు. ఏంటంటే నోటీస్ ఇచ్చి వాళ్ళకి సంబంధించిన కూపీ లాగడానికి, తనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి మాత్రమే నోటీస్ ఇవ్వడం జరిగింది.
వర్మ గారు ఈవెన్ ఏసీబీ ఏసీబీ పెట్టిన ఏసీబీ కేసులో పెట్టిన సెక్షన్లపై కూడా రచనారెడ్డి గారికి కాదు చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఐపీసీ సెక్షన్లు పెట్టారని, కొన్ని ఇర్రెలవెంట్ సెక్షన్లు ఇందులో ఉన్నాయని, అలా ఎందుకు ఎందుకైందంటే ఏం చెప్తారు మీరు?
క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఏంటంటే ఇది పాత ఒక వన్ వన్ అండ్ హాఫ్ year నుండి, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కంటే ముందు బిఎన్ఎస్ యాక్ట్ అమెండ్మెంట్ కాకముందు ఈ క్రైమ్ జరిగింది. ఆ కోణంలో ఫోర్ జీరో నైన్ కేసు పెట్టుండొచ్చు.
క్రైమ్ జరిగినా ఎఫ్ఐఆర్ అయింది, కేసు నమోదైంది నిన్నగాక మొన్నే కదా, దానకిషోర్ గారు
అవును,
అవునండి, క్రైమ్ జరిగింది ఎప్పుడు?
పెట్టింది మొన్నే.
క్రైమ్ క్రైమ్ జరిగింది ఎప్పుడు? ఎఫ్ఐఆర్ జరిగింది అంటే క్రైమ్ జరిగింది ఎప్పుడు?
రచన గారు ఒప్పుకుంటారా ఈ వాదన మీరు?
అది ఆ కోణంలో ఆలోచించండి మీరు.
క్రైమ్ అప్పుడు జరిగింది, క్రైమ్ అప్పుడు జరిగింది కాబట్టి
లేదండి, ఎఫ్ఐఆర్ అంటే క్లియర్ గా క్లియర్ గా రెగ్యులేషన్స్ లోనే ఉంది. క్రైమ్ ఎప్పుడు జరిగినా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన డేట్ నుంచే ఏ అమెండ్మెంట్ వస్తే ఆ అమెండెడ్ సెక్షన్స్ కిందనే ఆ క్రైమ్ ని నమోదు చేయాలని చెప్పేసి.
అది పాయింట్.
ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అది దానికి సంబంధం లేదు.
అసలు ఆ సెక్షన్లే లేవు కదా వర్మ గారు, ఇప్పుడు ఆ సెక్షన్లే లేవు. నువ్వు అప్పుడెప్పుడో క్రైమ్ జరిగింది ఇప్పుడు పెట్టామంటే ఎలా?
మేడం సార్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు ఒక మాట వినండి, కళ్యాణ్ కళ్యాణ్ గారు ఒక మాట వినండి. ఇది జరిగింది వన్ వన్ అండ్ హాఫ్ year నుండి జరుగుతుంది ఇది. ఎందుకంటే ఇది అప్పటికే గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది అనుమతి కోసం, ఆ సిఎస్ గారి దగ్గరికి వెళ్ళింది, ఒక దానకిషోర్ ఐఏఎస్ ఆఫీసర్ గా చేశారు. ఇది ఎఫ్ఐఆర్ అయిన తర్వాత దానికంటే ముందు ఏం జరిగిందో ఆ కోణంలో ఆలోచించండి మీరు. ఇన్వెస్టిగేషన్ కోణంలో పోలీస్ వాళ్ళ ఏసీబీ వాళ్ళు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మనం four not nine thirteen one thirteen two అని మనం అనుకోకూడదు కదా.
right రైట్ వర్
వాళ్ళకి ఆ మాత్రం law of rule of law లేకుండా చేస్తారు వాళ్ళు. ఎందుకంటే గౌరవ ఇప్పుడు
అదే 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 చేశారు అత్యుత్సాహ. ఒకటి ఒకటి వర్మ గారు మీకు ఇంకో క్లారిటీ, రచన గారు రచన గారు మీకు కూడా క్లారిటీ ఒకటి ఇస్తున్నాను.
అదే అదే జరిగింది ఇక్కడ.
నిన్న జేడీ లక్ష్మీనారాయణ గారు మాతోనే డిబేట్లో మాట్లాడారు. జేడీ లక్ష్మీనారాయణ మన అందరికీ తెలుసు, సిబిఐ మాజీ జేడీ అయినా.
అవును అవును
ఆయన ఈ ఏసీబీ ఇచ్చిన నోటీస్ను చూసి ఆయన ఒక రకంగా అసలు ఇది నోటీస్ లాగా లేదో ఏదో లేఖ రాసినట్టుంది అన్నారు. సింపుల్గా ఆ నోటీసే కరెక్ట్గా లేదు అన్నారు.
అవును
ఎందుకు అంత తొందరపాటు ఎందుకు వర్మ గారు?
అవును.
అంటే కళ్యాణ్ గారు, ఇక్కడ మనం ఇది ఎంత ఫోర్ not nine కానీ, థర్టీన్ వన్ కానీ, జేడి లక్ష్మీనారాయణ కానీ, వీళ్ళు ఎవరు ఏం చేసినా కానీ పోలీస్ వాళ్ళు అంటే ఏసీబీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కరెక్టే కదా?
రైట్.
ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో దాన్ని క్వాష్ పిటిషన్ వచ్చారు. అక్కడ గౌరవ ధర్మాసనం కూడా పరిశీలించింది. ఒకవేళ అక్కడ తప్పుడుగా చేస్తున్నారు అని చెప్పి ఆ క్వాష్ పిటిషన్ కొట్టేస్తుండే. ఒకవేళ వీళ్ళది ఏం లేదు, నిజా నిజం లేదు, దీంట్లో ఏం లేదు కావాలి.
అంటే ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ స్టేజ్లో క్వాష్ పిటిషన్లు కొట్టేయడం చాలా అరుదు, అది జరగదులేండి, అది అయ్యే పని కాదు.
ఎందుకు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ స్టేజ్ లో చాలా కేసులు కొట్టివేసిందండి. కొట్టివేయకపోవడం ఏందండి ఎఫ్ఐఆర్ కేసులు అంటే ఇంత
అంటే ఎలాంటి ఎలాంటి ఆధారం లేదు అసలు, అది ఫేక్ కేసు అనుకుంటే తప్ప.
గతంలో గతంలో చాలా కేసులు ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్ స్టేజ్ లో కొట్టివేసిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పది రోజులు ఇంటర్మ్ స్టే ఇచ్చారు, లేకుంటే ఇంటర్మ్ స్టే ఇవ్వకపోతుండే. ఇక్కడ మీకు ఏసీబీ వాళ్లకు ఈడ కేటీఆర్ గారికి కొంచెం వెసులుబాటు కల్పించారు, ఇన్వెస్టిగేషన్ సహకరించాలని చెప్పి వెసులుబాటు కల్పించడం జరిగింది.
రైట్ రైట్ వర్మ గారు ఫైనల్గా కంక్లూడ్ చేయండి.
ఫస్ట్
ఈ విషయంలో ఏసీబీ కానీ ఈడీ కానీ ఏం చేయబోతుంది, కేటీఆర్ ఏం చేసుకునే అవకాశం ఉంది, ఏం జరగబోతుంది కేసులో, ఫైనల్గా ఒక మాటలో చెప్పండి.
ఏ- ఇది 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 అటానమస్ బాడీ అండి. ఈడీ కానీ ఏసీబీ కానీ ఎవరికి అంటే స్వేచ్ఛగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. డెఫినెట్లీగా ఒకవేళ ఇన్వెస్టిగేషన్ సహకరించారు, ఈ కేటీఆర్ గారు సహకరించారని భావిస్తే తప్పకుండా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
రైట్ రచన గారు మీరేం చెప్తారు ఈ వ్యవహారంలో ఏం జరగబోతుంది, కేటీఆర్ ముందున్న ఆప్షన్స్ ఏంది? అటు ప్రభుత్వ సంస్థలే, ఏసీబీ అయినా ప్రభుత్వ సంస్థగానే చూడాలి దాన్ని మనం, అది ఏం చేయబోతుంది, ఏం జరగబోతుంది ఈ కేసులో మీకేమనిపిస్తుంది?
అవును, ఏసీబీ ఏసీబీ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తుంది. నాకు తెలిసి వాళ్ళు అంటే ఇప్పుడు అరెస్ట్ మీద ఎటువంటి స్టే లేదు. సో వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నాకనే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటే it's up to them. కానీ ప్రతి కేసులో అరెస్ట్ చేయాలని ఎటువంటి అవసరం లేదు. వాళ్ళ డిస్క్రిషన్ ప్రకారం రెగ్యులర్ గా పిలుస్తూ ఇన్వెస్టిగేషన్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ ఎఫ్ఐఆర్ సెక్షన్స్ ని మారుస్తారా? ఎందుకంటే పీసీ యాక్ట్ కింద thirteen one thirteen thirteen one ఇంకా థర్టీన్ వన్ బి అది వేరే, కానీ ఇక్కడ ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయి, అది బిఎన్ఎస్ కిందకి కన్వర్ట్ చేస్తారా అనేది చూడాలి. ఇంకోటి క్లియర్ గా ఎఫ్ఐఆర్ స్టేజ్ లోనే జడ్జి గారు ఎందుకు కొట్టేయలేరు అంటే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగలేదు. నా దృష్టి ప్రకారం అయితే సార్, అంటే నేను ఒక అడ్వకేట్ లా నేను ఒక కౌన్సిల్ లాగానే మాట్లాడుతున్నాను. నా దృష్టి ప్రకారం ఇప్పటి వరకు ఇది ఒక ఇంటర్నేషనల్ కమర్షియల్ కాంట్రాక్ట్ల పార్ట్ పర్ఫార్మెన్స్ జరిగింది అనే ఒక విషయం తప్ప దీంట్లో క్రైమ్ ఎక్కడ జరిగిందో నాకు ఇప్పటి వరకు కనపడటం లేదు.
క్రైమ్ ఒకటి, రెండోది రచన గారు బీఆర్ఎస్ పదే పదే చెప్తుంది అంటే వాళ్ళ వెర్షన్, ఇందులో అవినీతి అనేది ఎక్కడుంది అసలు చూపియండి అంటున్నారు వాళ్ళు. ఎందుకంటే యాభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్ల వడ్డీతో సహా గవర్నమెంట్ నుంచి ఎఫ్ఈ పోయింది, ఆ కంపెనీకి వెళ్ళింది, అక్కడ ఉంది అంతే.
అవును,
ఆ డబ్బులు ఎటు పోలేదు, ఎవరు తీసుకోలేదు, అక్కడ ఉంది. అది అవినీతి ఉందా?
ఆ అది అక్కడ ఉండ అది అక్కడ ఉండంగా వాళ్ళు పార్ట్ పర్ఫార్మెన్స్ చేసిండ్రు. Season nine already కంప్లీట్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది.
అవును, చేశారు చేశారు.
సీజన్ టెన్ ఒక్కటే ఉంది.
అవును.
సో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా ఈ government against arbitration proceedings already initiate చేసిండ్రు. ఆర్బిట్రేషన్ ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ గవర్నమెంట్ అగేన్స్ట్ కేసు కూడా ఫైల్ చేయొచ్చు, ఎందుకంటే ఇక్కడ బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ జరిగింది కాబట్టి. సో ఇక్కడ క్రైమ్ ఎక్కడ ఎట్లా చూపెడతారో ఇన్వెస్టిగేషన్ లోనే మనం చూడాలి.
Right, thank you Rachana Reddy గారు. మొత్తానికి ఈ వ్యవహారం అడ్వకేట్ల మధ్య కూడా ఏకాభిప్రాయం రావట్లేదు. ఖచ్చితంగా పార్టీల మధ్య ఎలా అయితే భిన్నాభిప్రాయాలు ఉన్నాయో ఆ పార్టీల లీగల్ సెల్ల మధ్య కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. రకరకాలుగా ఈ కేసుపై రకరకాల సందేహాలు, సమాధానాలు చాలా కామన్ పీపుల్ కూడా ఉంటుంది కాబట్టి కేవలం అడ్వకేట్లతోనే స్పెషల్గా ఈ డిబేట్ నిర్వహించాం.